హలో అండి, అందరికీ నమస్కారం. నా పేరు Sunitha. Welcome back to my YouTube channel Veksha vlogs and kitchen. So అందరు బాగున్నారా అండి? నేను బాగున్నాను. మీరందరు ఎలా ఉన్నారో నాతో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. సో నా ఛానల్లో daily videos, daily life style, నా dailyvlogs, daily routine అనేవి షేర్ చేస్తూ ఉంటాను. సో ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. సో మీరు లైక్ చేయడం వల్ల నా వీడియోస్ అనేవి ఇంకొంతమందికి రీచ్ అవుతాయండి. సో నాకు టైం లేకపోయినా కొంచెం బిజీ ఉన్నా నేను కష్టపడి రెగ్యులర్గా వీడియోస్ షేర్ చేస్తూ ఉన్నాను. ప్లీజ్ అండి, సపోర్ట్ చేయండి. సో నేను ఇప్పుడు వీడియో చేయడానికి రీజన్ ఏంది, డైరెక్ట్ వీడియోలోకి రావడానికి రీజన్ అంటే ఇంకొకటి ఇక్కడ నిల్చొని వీడియోస్ చేస్తూ ఉన్నాను కదా. సో ఏంది మిషన్ దగ్గరే ఉండి చేస్తూ ఉన్నారు అనుకుంటున్నారా? సో నేనైతే ఇప్పటికీ మిషన్కి వెళ్ళి ఫిఫ్టీన్ డేస్ అవుతుందండి. ఫిఫ్టీన్ అంటే హాలిడేస్ అన్ని కలిపి ఒక ట్వంటీ డేస్ అనుకోండి. హాలిడేస్ అన్ని కలిపి ట్వంటీ డేస్ ఎగ్జాక్ట్లీ. నేను వెళ్ళి రెగ్యులర్గా వెళ్ళి ఆడ కుట్టింది అయితే టెన్ ఆర్ ట్వెల్వ్ డేస్ మాత్రమే. సో ఆ రోజులలో నేను ఏం నేర్చుకున్నాను, ఎంతవరకు వచ్చింది నా బేసిక్ అనేది మీతో షేర్ చేసుకోవాలని చాలా రోజుల నుంచి అనుకుంటా ఉన్నాను కదా. సో ఈరోజు కుదిరిందనమాట. ఒక్కొక్కటి చూపిస్తాను మీకు, క్లియర్ కట్గా చూపిస్తానండి. ఫోటో దిగు ఇట్లా ఉన్నప్పుడు ఒక ఫోటో. సో ఇది దగ్గర తీసుకురా నేను చూపించేటప్పుడు. సో ఇది చూడండి, ఇది ఒక మీకు బేసిక్ నుంచి చూపిస్తాను నేను, అప్పుడే మీకు అర్థం అవుతుంది అనమాట. డైరెక్ట్ అయితే అర్థం అవ్వదు. సో ఇది చూడండి, ఇది ఫుల్ పెట్టికోట్ అనమాట, డ్రెస్ పెట్టికోట్ అండి ఇదైతే. ఇది డ్రెస్కి పెట్టికోట్ అనమాట. ఇది మా నా మెజర్మెంట్తో నేను కుట్టుకున్న డ్రెస్ పెట్టికోట్ అండి ఇదైతే. సో ఫస్ట్ వచ్చి మాకు నేర్పించింది ఉక్సు కాజా, తర్వాత శారీ ఫాల్ వేసాము. శారీ ఫాల్ వేసిన తర్వాత నెక్స్ట్ వచ్చి ఇది అనమాట. స్టిచ్చింగ్ అయితే డ్రెస్ పెట్టికోట్ అండి. ఫస్ట్ చూపించింది ఇది అనమాట. సో బాగా వచ్చింది చూడండి, సింపుల్ అండ్ ఈజీ ట్రిక్తో బాగా నేర్పిస్తుంది అక్క అనేది. సో ఇదనమాట. ఫస్ట్ వచ్చి ఫుల్ పెట్టికోట్, డ్రెస్ పెట్టికోట్ ఇది. సో ఇదొకటి కుట్టుకున్నాను నేను. ఆల్మోస్ట్ ఇది వచ్చినట్టే అండి. ఈజీ ఉంటుంది డ్రెస్ పెట్టికోట్ అయితే, అంత ప్రాసెస్ ఏం లేదనమాట. కొంచెం కటింగ్ వస్తే చాలు, మెజర్మెంట్ వస్తే చాలు. సో ఒక ఇది ఫస్ట్ నేర్పించింది.
మళ్ళీ పట్టుకో ఫోటో ఇష్టం.
లాస్ట్కి ఒకసారి తీయచ్చు కదా, మళ్ళీ ఎడిటింగ్ ఎందుకు చేసి
ఆ లాస్ట్.
అన్నీ. సో నెక్స్ట్ వచ్చి ఇది చూడండి, మీరేమనుకుంటున్నారు దీన్ని చూస్తే? స్లీవ్లెస్ బ్లౌజ్ పీస్ బ్లౌజ్ అనుకుంటున్నారా? లేదండి, స్లీవ్లెస్ బ్లౌజ్ అయితే కాదు. ఇది వచ్చి ఫుల్ హాఫ్ పెట్టికోట్ అనమాట. మనకి డ్రెస్ పెట్టికోట్ అంటే అది ఫుల్ డ్రెస్ పెట్టికోట్, ఇది హాఫ్ పెట్టికోట్ అండి, బ్లౌజ్ టైప్ హాఫ్ పెట్టికోట్ అనమాట. సో సెకండ్ వచ్చి మాకు ఇది నేర్పించింది బ్లౌజ్ పెట్టికోట్, హాఫ్ పెట్టికోట్ అనేది. సో ఇదనమాట. ఇది కూడా నేను కుట్టుకున్నాను, ఒక స్టిచ్ చేసుకున్నాను అనమాట. సో ఇది కూడా భలే కుదిరిందండి. అంటే కుట్టడం ఈజీయే, కానీ మనకి మెజర్మెంట్ గుర్తుండడమే పెద్ద టాస్క్ అనమాట. సో చూడాలి, ఇప్పుడైతే ఇలా నడుస్తుంది. ఇది ఒక్కటి సెకండ్ వన్ అనమాట. ఇది కుట్టుకుంది ఇదండి.
ఇది బ్లౌజ్ అయితే కాదు, ఆఫ్ పెట్టుకోటి అనమాట. ఇది సెకండ్ వన్. నెక్స్ట్ వచ్చి
మమ్మీ దగ్గర ఉన్నాను.
నెక్స్ట్ ప్రాసెస్ వచ్చి ఫ్రాక్ దగ్గరకు వచ్చింది. అయితే నేను ఫ్రాక్లో ఇది ఒక చిన్న ఫ్రాక్ అనమాట.
నేను వీడియో తీస్తున్నాను.
ఇది ఫైవ్ ఇయర్స్ పాపకి, ఫైవ్ ఇయర్ పాప కోసం ఇది కుట్టాను అనమాట. మేము వేక్ష కోసం కుట్టుకున్నాను ఇది. సో ఇలా అండి, మొత్తం అయితే ఇట్లా ఉండింది అనమాట.
అసలు రెడీగా ఉండు, డాడీ వస్తుంది.
ఇది మా వేక్ష కొంచెం ఫ్రాక్ అండి. సో ఫ్రా ఏ నాన్న సౌండ్ చేయకు.
డాడీ వస్తుందో రెడీ ఉండు,
ఫ్రాక్ వచ్చి ఇట్లా ఉండింది అనమాట.
డాడీ వస్తుంది.
మొత్తం చూపిస్తాను దగ్గర నుంచి. అయితే ఇది ఫ్రాక్ అండి. సో ఇది కొంచెం మనకి కొంచెం హార్డ్ ఉంటుంది, అంటే కొంచెం ఇంట్రెస్ట్ పెట్టి నేర్చుకోవాలి కానీ ఈజీ, బట్ కొంచెం హార్డ్ అనిపిస్తుంది. ఏంటంటే మనకి ఇక్కడ ఫ్రిల్స్ పెడుతున్నాం కదా, ఈ కుచ్చులు, వీటి దగ్గరే అండి బాగా మిస్టేక్ అవుతుంది. తీసివేయడం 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 అలా జరుగుతుంది అనమాట. సో మాకేంటంటే ఇవి కుట్టేటప్పుడు అక్క కొంచెం ఒక సైడ్ అక్క కుట్టిస్తుంది, అంటే ఇది చూపిస్తుంది కొంచెం, తర్వాత మనమే వేసుకోవాలి. ఇవన్నీ మనకి ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఉంటుంది, ప్లేట్స్ కానీ నెక్స్ కానీ అన్నీ ఎక్స్ప్లెయిన్ చేస్తుంది. హ్యాండ్స్ మాత్రం కొంచెం కుచ్చులు కాబట్టి ఒకటి చూపిస్తుంది పెట్టి, తర్వాత నెక్స్ట్ వచ్చి మనమే కుట్టుకోవాలి, మనం చూపించదు, ఏమైనా డౌట్స్ ఉంటే చెప్తుంది అంతే. సో ఇది అండి, ఇది కూడా కొంచెం టఫే, బట్ ట్రై చేస్తే ట్రై చేస్తే వస్తుంది. సో ఇది ఒకటి కుట్టుకున్నాను నేను. ఇది ఒక four years four to five years పాపకి. నెక్స్ట్ అదే ఫ్రాక్లో జస్ట్ ఇది ఈ రోజు కంప్లీట్ చేశాను అనమాట. ఇది మా నిష్విక కోసం చిన్న, అంటే వన్ టూ ఇయర్స్ బేబీస్కి ఈ ఫ్రాక్ అండి, కానీ సమ్మర్కి బాగా యూజ్ అవుతాయి. ఇది చిన్న పాపకి ఫోటో తీసి ఇది కూడా చూడండి. అయితే ఇది కూడా ఇంకో ఫ్రాక్ కుట్టుకున్నాను నేను. ఇక్కడ చూడండి, మంచి నెక్స్ పెట్టి వి షేప్ నెక్, ఈ హ్యాండ్స్ కూడా మంచిగా ఇలా ఇలా ప్రిల్స్ లాగా ఇట్లా పెట్టించి ఇట్లా అనమాట. సో బాగుంది, కానీ కొంచెం ఈ ప్రిల్స్ దగ్గర కొంచెం హార్డ్ అవుతుంది, బట్ కుట్టే కొద్ది కుట్టే కొద్ది ప్రాక్టీస్ అవుతుంది. అయితే ఇది అనమాట, ఇది third second one. So photo తీసిన ఇది.
లాస్ట్
ఇప్పుడండి ఇంకొకటి అసలైంది, అయితే ఇంకొకటి అనమాట. ఇది నేను ఇంటి దగ్గర ట్రయల్ చేసుకున్నాను, అంటే నాకు నేనే కుట్టుకుందామని ఏదో ఓన్ ప్రయత్నాలు చేసి దీన్ని దొబ్బించాను అనమాట. ఇది మొత్తం ఫ్లాప్ అయిపోయిందండి, అంటే కొంచెం పోయింది మెజర్మెంట్ అంతా. నా దగ్గర మెజర్మెంట్ లేకుండే, ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే మెజర్మెంట్ లేకపోతే నేను ఓన్గా ఏదో మెజర్మెంట్ తీసుకుంటే ఇట్లా వచ్చింది అనమాట. దీన్ని ఏదన్నా చెయ్యాలి, చూస్తా నేను ఏమవుతుందో. ఇదైతే కొంచెం పోయిందండి ఫ్రాక్ వచ్చి, ఇది మిస్ అయింది. సో ఇప్పుడు అసలైందండి, ఒకసారి వేసుకుని కూడా చూపిస్తాను మీకు. ఇదనమాట. సో ఇదైతే నా కోసం కుట్టుకున్నానండి ఫ్రాక్ అయితే.
కింద కానీ
సో నా కోసం నా సారీ, నా దగ్గర ఉండే సారీతో స్టిచ్ చేసుకున్నాను అనమాట.
వేసుకోలేదమ్మా.
సో ఇది నా సారీ, నా దగ్గర ఉండే శారీ తీసుకొని కుట్టుకున్నానండి ఫ్రాక్ అయితే. సో ఇది కూడా ఫస్ట్ ఇది కుట్టాను నేను, కొంచెం అక్క మనకు చూపిస్తుంది, తర్వాత మనకు మనమే కుట్టుకోవాలి, చెప్తుంటే ఎక్స్ప్లెయిన్ చేస్తుంటే దాన్ని బట్టి మనం కుట్టుకోవాలన్నమాట. సో ఇది ఫుల్ ఫ్రాక్ అండి, లాంగ్ ఫ్రాక్. ఇది నా కోసమే కుట్టుకున్నాను. సో ఇంకా వేసుకోలేదు, ఎప్పుడైనా వేసుకుంటాను, ఇప్పుడైతే కుదరలేదు నాకు. సో ఇదండి, భలే వచ్చింది ఘేరా, ఇదంతా ఫుల్ శారీతో కుట్టారనమాట. సో ఫైనల్గా ఇదండి ఫ్రాక్ అయితే
నడుచు
ఇట్లా కుట్టుకున్నాను నేను ఓవరాల్గా. సో ఇదండి ఇప్పటికైతే ఇప్పటికైతే మేము నేర్చుకుంది full petticoat, half petticoat, frocks అనమాట. ఇప్పుడు కంప్లీట్ అయింది, ఫ్రాక్ వరకు కంప్లీట్ అయిపోయింది. నెక్స్ట్ నెక్స్ట్ ఏమో లంగా జాకెట్, డ్రెస్, ప్యాంట్స్, చూడీ ప్యాంట్స్, బ్లౌజెస్ ఇన్ని ఉన్నాయి. సో ఇంకా హాఫ్ హాఫ్ సగం ఏమైనా కుట్టుకున్న తర్వాత మీకు చూపిస్తాను ఏమేమి కుట్టుకున్నాను అనేది. ఫైనల్ అయితే ఎన్ని కొట్టానండి. అయితే మాకు అక్క ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఉంటుంది, మేము ఇంకా పర్ఫెక్ట్ ఏం కాలేదు, కొంచెం కొంచెం డౌట్స్ వస్తున్నాయి మాకు, చాలా డౌట్స్ వస్తున్నాయి, కొంచెం కాదు. ఏమైనా డౌట్స్ ఉంటే అక్క చెప్తుంటే దాన్ని బట్టి మేము కుడుతూ ఉంటాం అనమాట. సో నేనైతే ఫైనల్గా ఇంట్రెస్ట్ పెట్టే కుడుతూ ఉన్నానండి. ఎంతవరకు వస్తుందో పోతుందో మర్చిపోతున్నాను చాలా వరకు, ఇంకా తెలియదు ఎంతవరకు నేర్చుకుంటాను అనేది. ఇప్పటికైతే వన్ మంత్ కోర్స్ అయింది, వన్ మంత్ కూడా కాదు, ట్వంటీ డేస్ కోర్స్ అయితే అయింది మాది. ఇంకొక two and half month course ఉండింది, అంతవరకు చూడాలి ఎంతవరకు వస్తుంది మా స్టిచ్చింగ్ అనేది.
రాలే.
సో ఇదండి నా టైలరింగ్ అయితే ఇక్కడ వరకు వచ్చింది అనమాట. నచ్చిందా మీకు? నా అంటే నేను కుట్టినవి నచ్చాయా అండి? నచ్చితే కింద కామెంట్ చేయడం మర్చిపోకండి. వీడియోని అయితే ఖచ్చితంగా ఒక లైక్ అయితే చేయండి, మర్చిపోయిన ప్రతి ఒక్కరు లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. సో ఫైనల్గా ఇంతవరకు వచ్చింది, ఇంకా నెక్స్ట్ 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 చూపిస్తాను మీకు ఎంతవరకు వస్తుందో. తర్వాత కూడా ఎట్లా కుడుతున్నాను అనేది చిన్న క్లిప్ పెడతాను, అది కూడా చూసేయండి. సో ఇంతే అండి, వీడియో నచ్చితే please like, share and subscribe to my channel Veksha vlogs and kitchen. Bye అండి, thank you so much, bye everyone. Hello అండి, అయితే ఇది చూడండి, ఇది నా కోసం కుట్టుకుంది. సో ఇది కొంచెం లూజ్ ఉంది, కొంచెం టైట్ చేసుకుంటే సరిపోతుంది. సో ఇదన్నమాట నేను నా కోసం కుట్టుకున్న ఫ్రాక్ వచ్చి లాంగ్ ఫ్రాక్ అండి. సో ఇట్లా ఉండింది, బాగుందా? బాగుంటే కామెంట్ చేయండి. ఏదైనా డౌట్ ఉంటే, అంటే ఏదైనా మిస్టేక్ అనిపిస్తే కింద కామెంట్ సెక్షన్లో చెప్పండి. బాగుందా కామెంట్లో చెప్పండి, ఎందుకంటే ఫస్ట్ కుట్టిన ఫ్రాక్ అనమాట, ఎట్లా వచ్చిందో నాకు తెలియదు. అక్క చెప్పేదాన్ని బట్టి నేనైతే ఇది కుట్టడం జరిగింది. కొన్ని కొన్ని మిస్టేక్లు అయితే ఉన్నాయి, బట్ ఫస్ట్ టైం కదా, సెట్ అవుతుంది. సో ఇదండి నా కోసం కుట్టుకున్న ఫస్ట్ ఫ్రాక్ అనమాట ఇది. సో ఇట్లా ఉంది, బాగుందా అండి? నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్. ఇంకా ఇంట్రెస్టింగ్ వీడియోస్, ఇంకా చాలా చాలా స్టిచ్చింగ్ వీడియోస్ అయితే వస్తూ ఉంటాయి, మిస్ అవ్వకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోని లైక్ చేసి ఫాలో అవ్వండి. సో ఇది ఫైనల్గా, బాయ్ ఎవ్రీవన్.